తమ రాజకీయ ప్రయోజనాల కోసం లేకపోతే తమను తాము ఏదో హైప్ చేసుకోవటం కోసం చేసే ప్రకటనలు అంటే రెండు తెలుగు రాష్ట్రాలకి ఒక శాపంలాగా పరిగణించింది. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ ఇండస్ట్రీకి, కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీకి ఇది ఎక్కడలేని నష్టం చేస్తూ ఉంది. అలాగే ఇన్వెస్ట్ చేసిన ఇన్వెస్టర్స్, రైతులకు కూడా ఇది చాలా ఇబ్బంది కలగజేస్తూ ఉంది. ఆల్రెడీ ఫ్యూచర్ సిటీ విషయంలో ఏం జరిగిందో మనం చూసాము, దాని గురించి ఒక వీడియో చేశాము. అలాగే ఆంధ్రప్రదేశ్ రాజధాని గురించి కూడా సి ఇలాంటి పెద్ద ప్రాజెక్ట్స్ అన్నీ కూడా టైం పడతాయండి. బట్ ఈ నాయకులు చేసే ప్రకటనలు ఎలా ఉంటాయి? అసలు రాజధాని విషయంలోనే రాజకీయం ఎందుకు చేయాలి? రాజధానిని ప్రకటించినప్పుడు ప్రతిపక్షంలో ఉన్న పార్టీ అమరావతి విషయంలో మాకు ఎలాంటి అభ్యంతరం లేదు అని చెప్పింది. కానీ అధికారంలోకి వచ్చాక మూడు రాజధానుల్లో ఏదో ఇంకొకటి తీసుకొచ్చింది. అలాగే అమరావతి రాజధాని చే చేయాలనుకున్న విజనరీ ముఖ్యమంత్రి ఫస్ట్ అసలు ఇనిషియల్ స్టేజ్కి వెళ్తే ఎక్కడో వేరే ప్రాంతంలో రాజధాని వస్తుంది అనే లీక్స్ వచ్చినాయి. అక్కడ ఇన్వెస్ట్ చేసిన వ్యక్తులు ఇప్పటికి కూడా బయటకు రాలేకపోయారు. ఈ లీక్స్ క్రియేట్ చేసింది ఎవరు? అలాగే ఆ ప్రాంతం రాజధానికి అనుకూలమా కాదా అనే చర్చ ఇప్పుడు కూడా జరుగుతూ ఉంది పది సంవత్సరాల తర్వాత కూడా. అక్కడ కన్స్ట్రక్షన్ విషయంలో చాలా ఇబ్బందులు ఉన్నమాట వాస్తవం, ప్రభుత్వమే చెప్తా ఉంది. బట్ కానీ మంచో చెడు ఒక ప్రాంతాన్ని అయితే రాజధానిగా ఎన్నుకున్నారు. రైతుల దగ్గర నుంచి భూములు తీసుకున్నారు, రైతులు కూడా ఇష్టంగా భూములు ఇచ్చారు. కానీ రైతులకు న్యాయం జరిగిందా? జరగలేదు. మీరు చెప్పే అద్భుతాలు ఏమన్నా జరిగినాయా? మీరు చెప్పిన అద్భుతాల్లో అట్లీస్ట్ టెన్ పర్సెంట్ అన్నా జరిగింది. అద్భుతాలు జరిగినాయా అని మేము అడగట్లేదు. మీరు చెప్పే అద్భుతాల్లో టెన్ టు ట్వంటీ పర్సెంట్ అన్నా జరిగిందా? అది జరగలేదు. మరి ఎలా, ఎందుకు ఇలా జరుగుతుంది? రాజధాని విషయంలో కూడా రాజకీయాలైనా ప్రచారం కోసం ఎందుకు ఇంత ఆతృత? ఈరోజు అక్కడ రియల్ ఎస్టేట్ పరిస్థితి ఏంటి? ఇన్వెస్ట్ మిమ్మల్ని నమ్మి ఇన్వెస్ట్ చేసిన ఇన్వెస్టర్స్ పరిస్థితి ఏంటి? ఎప్పుడో పది సంవత్సరాల క్రితం రైతుల దగ్గర తీసుకున్న భూములకు సంబంధించిన ప్లాట్లు ఇప్పటికి అలాట్ చేయకపోతే, ఇచ్చిన ప్లాట్లు వాగుల్లో అక్కడ ఇక్కడ ఉండి రైతు గుండాకి చనిపోతూ ఉంటే, ఇంకా అప్పుడు ఏదో ఎక్విజిషను, మళ్ళీ థర్డ్ ఎక్విజిషను, ఇంకొక పార్టీ మేము వచ్చిన తర్వాత చూస్తామని ఆ పార్టీ, ఒకరిని అనటానికి లేదండి. వీళ్ళ ప్రచార వ్యామోహం లేకపోతే వీళ్ళ రాజకీయాల కోసం, అది ఫోర్త్ సిటీ కావచ్చు, రాజధాని కావచ్చు, దీన్నైనా కూడా రాజకీయాలకి అతీతంగా ముందుకు తీసుకెళ్ళలేకపోతున్నారు. ఒకటి మాత్రం క్లియర్ అండి, రాజధాని కావచ్చు, ఫోర్త్ సిటీ కావచ్చు, ఇంకో పెద్ద ప్రాజెక్ట్ కావచ్చు, అవన్నీ కూడా టైం టేకింగ్, ఓవర్ నైట్ ఏమీ జరగదు. ఏవో అద్భుతాలు జరుగుతాయని బ్లైండ్గా ఇన్వెస్ట్ చేస్తే మాత్రం ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇది ప్రూవ్.